నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన తల్లి మరియు బిడ్డ ఆరోగ్య అవగాహన కార్యక్రమం. పెంటపాడు మండలం మీనవల్లూరులో తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో తల్లి మరియు బిడ్డ ఆరోగ్య అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తణుకు రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు అధ్యక్షత వహించారు. తణుకు లోటస్ హాస్పిటల్ డాక్టర్ లోకేష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి తల్లి పిల్లలకు పౌష్టికాహారం గురించి అవగాహన కల్పించారు. అనంతరం తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో తల్లి పిల్లల సంరక్షణకు పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో M L H P doctor K Divya, Tanuku rotary club అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు, rotary club secretary K Siddhartha, Kasi Viswanatham, Gamini Ravi, Sudhakar, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
చెప్తుంటారు, సగం పాలు అంటే ఒక డబ్బాలో సగం గేదె పాలు తీసుకొని సగం నీళ్లు కలిపేస్తారు. అలా చేయకూడదు. అలా చేస్తే బిడ్డకు పోషకాహారం అస్సలు అందదు. మూడు వంతులు పాలు తీసుకోవాలి. ఒక వంతు గ్లాసులో ముప్పావు వంతు మీరు పాలు తీసుకుంటే పావు వంతే నీళ్లు కలపాలి. మనం ఏదన్నా గేదె పాలు పట్టియాల్సి వస్తే అది కూడా ఆరు నెలల నుంచి సంవత్సరం వయసు వరకు కూడా ఆ పాలు ఒక్కొక్కసారి వంటవు పిల్లలకి విరోచనాలు అయిపోతుంటాయి. అలాంటప్పుడు పాలు ఇంకా ఆపేసి ఒక్కసారి పిల్లల డాక్టర్ని కలిసి ఏం జరుగుతుంది, ఆ విరోచనం ఏమైనా ఇన్ఫెక్షన్ వల్ల ఉందా, లేదా ఈ పాలు వంటకపోవడం వల్ల ఉందా, ఇవి తెలుసుకోవాలి. కాన్సెప్టే తీసేయండి మీ మెదడులోంచి. ఇప్పుడు కూడా పిల్లల్ని తీసుకొచ్చారు మంచిగా, వాళ్ళకి ఆకలి గంట గంటకి పాలు ఇవ్వాలి, రోజుకి ఇన్నిసార్లే పాలు ఇవ్వాలా, ఇంతకంటే ఎక్కువ పాలు తాగితే కక్కుతున్నాడా, ఇలా ఏం లేదు.